నిర్గమకాండం ముప్పై ఆరవ అధ్యాయము ఇంగ్లీష్లోను తెలుగులోనూ చదువుకుందాం నాతో పాటు కలిసి మీరు కూడా చదవండి ఎక్సోడస్ చాప్టర్ థర్టీ సిక్స్ బిల్డింగ్ ద టాబర్ నకల్ అండ్ బెసలేల్ అండ్ అహోలియాబ్ అండ్ ఎవరీ గిఫ్టెడ్ ఆర్టిసన్ ఇన్ హుమ్ ద లాడ్ హ్యాస్ పుట్ విజ్డమ్ అండ్ అండర్స్టాండింగ్ టు నో హౌ టు డూ ఆల్ మ్యానర్ ఆఫ్ వర్క్ ఫర్ ద సర్వీస్ ఆఫ్ ది సెంక్చురీ షల్ డూ అకార్డింగ్ టు ఆల్ దట్ ద లాడ్ హ్యాస్ కమాండెడ్ పరిశుద్ధ స్థలం యొక్క సేవ నిమిత్తము ప్రతి విధమైన పని చేయా తెలుసుకున్నటకై యహోవ ఎవరికి ప్రజ్ఞా వివేకములు కలగజేసెనో అట్టి బెసలేలును అహోలియాగును మొదలైన ప్రజ్ఞావంతులు అందరూ ఎహోవ ఆజ్ఞాపించిన అంతటి చొప్పున చేయుదరనెను ద పీపుల్ గివ్ మోర్ దాన్ ఇనఫ్ దెన్ మోజెస్ ఇస్ కాల్డ్ బెజలెల్ అండ్ అహోలియాబ్ అండ్ ఎవ్రీ గిఫ్టెడ్ ఆర్టిసన్ ఇన్ హూస్ హార్ట్ ద లార్డ్ హ్యాడ్ పుట్ విజ్డమ్ ఎవ్రీవన్ హూస్ హార్ట్ వాజ్ స్టూర్డ్ టు కమ్ అండ్ డూ ద వర్క్ బెసలేలును అహోలియాబును యహోవ ఎవరి హృదయములో ప్రజ్ఞ పుట్టించెనో ఆ పని చేయుటకు ఎవరి హృదయము వాని రేపెనో వారినందరినీ మోషే పిలిపించెను అండ్ దే రిసీవ్డ్ ఫ్రమ్ మోజస్ ఆల్ ద ఆఫ్రింగ్స్ విచ్ ద లాడ్ విచ్ అండ్ దే రిసీవ్డ్ ఫ్రమ్ మోజస్ ఆల్ ద ఆఫ్రింగ్ విత్ ద చిల్డ్రన్ ఆఫ్ ఇస్రాయల్ హ్యాడ్ బ్రాట్ ఫర్ ద వర్క్ ఆఫ్ ది సర్వీస్ ఆఫ్ మేకింగ్ ద శాంక్చురీ సో దే కంటిన్యూడ్ బ్రింగింగ్ టు హిమ్ ఫ్రీ విల్ ఆఫరింగ్స్ ఎవ్రీ మార్నింగ్ ఆ పని చేయటే వారు పరిశుద్ధ స్థలం యొక్క సేవ కొరకు ఇస్రాయేలీలు తెచ్చిన అర్పణములన్నిటినీ మోషే యొద్ద నుండి తీసుకునిరి ఆయనను ఇస్రాయేలీలు ఇంకా ప్రతి ఉదయమున మనఃపూర్వకముగా అర్పణములను అతని యొద్దకు తెచ్చుచుండిరి దెన్ ఆల్ ద క్రాఫ్ట్స్ మెన్ హూ వర్ డూయింగ్ ఆల్ ద వర్క్ ఆఫ్ ద శాంక్చురీ కేమ్ ఈచ్ ఫ్రమ్ ద వర్క్ హీ వాస్ డూయింగ్ అప్పుడు పరిశుద్ధ స్థల సంబంధమైన పని అంతయు చేయు ప్రజ్ఞావంతులందరిలో ప్రతివాడు తాను చేయు పని విడిచివచ్చి అండ్ దే స్పోక్ టు మోజస్ సెయింగ్ ద పీపుల్ బ్రింగ్ మచ్ మోర్ దెన్ ఇనఫ్ ఫర్ ద సర్వీస్ ఆఫ్ ద వర్క్ విచ్ ద లాడ్ అస్ టు డూ మోషేతో చేయవలనని చేయవలనని యెహోవా ఆజ్ఞాపించిన పని విషయమైన సేవ కొరకు ప్రజలు కావాల్సిన దానికంటే బహు విస్తారం తీసుకుని వచ్చుచున్నారని చెప్పగా So Moses gave a commandment and they caused it to be proclaimed throughout the camp saying let neither man nor woman do any more work for the offering of the sanctuary and the people were restrained from bringing moshe parishuddha sthalam naku ఏ పురుషుడైనను ఏ స్త్రీ అయినను ఇక మీదట ఏ అర్పణమునైనను తేవద్దని ఆజ్ఞాపించిన గనుక పాళెమందంతటను పాళెమందంతటను ఆ మాట చాటించిరి ఆ పని అంతయు చేయనట్లు దాని కొరకు వారు తెచ్చిన సామాగ్రి చాలినది అది అత్యధికమైనది ఫర్ ద మెటీరియల్ దే హ్యాడ్ వాస్ సఫిషియంట్ ఫర్ ఆల్ ద వర్క్ టు బి డన్ ఇన్ డీడ్ టూ మచ్ గనుక ప్రజలు తీసుకుని వచ్చుట మానిరి బిల్డింగ్ ద టావర్ నకల్ దెన్ ఆల్ ద గిఫ్టెడ్ ఆర్టిసన్స్ ఆర్టీసన్స్ అమాంగ్ దెమ్ హూ వర్క్ ఆన్ ద టావర్ నకల్ మేడ్ టెన్ కటైన్స్ ఓవెన్ ఆఫ్ ఫైన్ లినిన్ అండ్ ఆఫ్ బ్లూ పర్పుల్ అండ్ స్కార్లెట్ థ్రెడ్ విత్ ఆర్టిస్టిక్ డిజైన్స్ ఆఫ్ చెరుబీమ్ దే మేడ్ దెమ్ ఆ పని చేసిన వారిలో ప్రజ్ఞ గల ప్రతి వాడును మందిరమును పది తెరలతో చేశాను అతను వాటిని నేల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన సన్ననారతో చిత్రకారుని పని అయిన కెరూబులు గల వాటినిగా చేశాను ద లెంగ్త్ ఆఫ్ ఈచ్ కర్టెన్ వాస్ ట్వంటీ ఎయిట్ క్యూబిట్స్ అండ్ ది విడ్త్ ఆఫ్ ఈచ్ ఈచ్ కర్టెన్ ఫోర్ క్యూబిట్స్ ద కర్టెన్స్ వర్ ఆల్ ద సేమ్ సైజ్ ప్రతి తెర పొడుగు ఇరవైది ఇరువది ఎనిమిది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ తెరలన్నిటి కొరత ఆ తెరలన్నిటి కొలత కొలత ఒక్కటే అండ్ ఈ కపుల్ టు ఫైవ్ కటెన్స్ టు వన్ ఎనదారు అండ్ ది అదర్ ఫైవ్ కట్టెన్స్ ఈ కపుల్ టు వన్ ఎనదారు ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చొను మిగిలిన ఐదు తెరలను మిగిలిన ఐదు తెరలను ఒకదానితో ఒకటి కూర్చాను హీ మేడ్ లూప్స్ ఆఫ్ బ్లూ యాన్ ఆన్ ది ఎడ్జ్ ఆఫ్ ది కర్టెన్ ఆన్ ద సెల్వెడ్జ్ ఆఫ్ వన్ సెట్ లైక్ వైజ్ హీ డిడ్ ఆన్ అవుటర్ ఎడ్జ్ ఆఫ్ ది అదర్ కర్టెన్ ఆఫ్ ది సెకండ్ సెట్ మొదటి కూర్పు చివరనున్న తెర అంచున నీలి నూలుతో కొలుకులను చేశాను రెండవ కూర్పున వెలుపడి తెర అంచున అట్లు చేశాను ఫిఫ్టీ లూప్స్ ఈ మేడ్ ఆన్ వన్ కట్టెన్ అండ్ ఫిఫ్టీ లూప్స్ ఈ మేడ్ ఆన్ ది ఎడ్జ్ ఆఫ్ ది కట్టెన్ ఆన్ ది ఎండ్ ఆఫ్ ది సెకండ్ సెట్ ద లూప్స్ హెల్డ్ వన్ కట్టెన్ టు అనదర్ ఒక తెరలో యాభై కొలుకులను చేసాను రెండవ కూర్పునున్న తెర అంచున యాభై కొలుకులను చేశాను ఈ కొలుకులు ఒకదానితో ఒకటి సరిగా నుండెను అండ్ హీ మేడ్ ఫిఫ్టీ క్లాప్స్ ఆఫ్ గోల్డ్ అండ్ కపుల్డ్ ద కటెన్స్ టు వన్ అనదర్ విత్ ద క్లాప్స్ దట్ ఇట్ మైట్ బి వన్ టావర్ నెకల్ మరియు అతడు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ గుండీల చేత ఆ తెరలను ఒకదానితో ఒకటి కూర్పుగా అది ఒక్క మందిరముగా ఉండెను మరియు అతడు యాభై బంగారు గుండీలను చేసి ఆ గుండీల చేత ఆ తెరల ఆ తెరలను ఒకదానితో ఒకటి కురపగా అది ఒక్క మందిరముగా ఉండెను హీ మేడ్ కటైన్స్ ఆఫ్ గోడ్స్ హెయిర్ ఫర్ ది టెంట్ ఓవర్ ది టావర్ నకల్ హీ మేడ్ ఎలెవెన్ కటైన్స్ మరియు మందిరం మీద గుడారంగా మేక వెంట్రుకలతో తెరలం చేశాను వాటిని పదకొండు తెరలనుగా చేశాను ద లెంత్ ఆఫ్ ఈచ్ కట్టెన్ was థర్టీ క్యూబిట్స్ అండ్ ది width ఆఫ్ ఈచ్ కట్టెన్ ఫోర్ క్యూబిట్స్ ద 11 కట్టైన్స్ వర్ ది సేమ్ సైజ్ ప్రతి తెర కొడుకు ముప్పది మూరలు ప్రతి తెర వెడల్పు నాలుగు మూరలు ఆ పదకొండు తెరల కొలత ఒక్కటే ఆ పదకొండు తెరల కొలత ఒక్కటే ఐదు తెరలను ఒకటిగాను ఆరు తెరలను ఒకటిగాను కూర్చొను మళ్ళీ చదువుకుందాం ప్రతి తెర పొడుగు ముప్పై మోర్లు ప్రతి తెర వెడల్పు నాలుగు మోర్లు ఆ పదకొండు తెరల కొలత ఒకటే ఐదు తెరలను ఒకటి గాను ఆరు తెరలను ఒకటి గాను కూర్చెను హీ కపుల్డ్ ఫైవ్ కర్టైన్స్ బై దెమ్జల్స్ బై దెమ్జల్స్ అండ్ సిక్స్ కర్టెన్స్ బై దెమ్జల్స్ అండ్ హీ మేడ్ ఫిఫ్టీ లూప్స్ ఆన్ ది ఎడ్జ్ ఆఫ్ ది కర్టైన్ దట్ ఈస్ అవుటర్ ఇన్ వన్ సెట్ అండ్ ఫిఫ్టీ లూప్స్ ఈ మేడ్ ఆన్ ది హెడ్జ్ ఆఫ్ ది కట్ ఆఫ్ ది సెకండ్ సెట్ మొదటి కూర్పునందలి వెలుపటి తెర అంచున యాభై కొలుకులను చేశాను మరియు రెండవ కూర్పు నందలి వెలుపటి తెర అంచున యాభై కొలుకులను చేశాను ఈ ఆల్సో మేడ్ ఫిఫ్టీ బ్రాంజ్ క్లాస్ప్స్ టు కపుల్ ద టెంట్ టుగెదర్ దట్ ఇట్ మైడ్ బి వన్ ఆ గుడారం ఒక్కటిగా నిండునట్లు దాన్ని కూర్చుంటూ యాభై ఇత్తడి గుండీలను చేశాను దెన్ హీ మేడ్ ఏ కవర్ దెన్ హీ మేడ్ ఏ కవరింగ్ ఫర్ ద టెంట్ ఆఫ్ ర్యామ్ స్కిన్స్ డైడ్ రెడ్ అండ్ ఏ కవరింగ్ ఆఫ్ బ్యాడ్జ్ స్కిన్స్ అబౌ దట్ మరియు ఎర్ర రంగు వేసిన పొట్టేళ్ల తోళ్లతో గుడారం కొరకు కప్పును దానికి మీదుగా సముద్ర వత్సల తోళ్లతో పై కప్పును చేశాను ఫర్ ద దాబర్నకలి హీ మేడ్ బోర్డ్స్ ఆఫ్ అకేషియా వుడ్ స్టాండింగ్ అప్రైట్ మరియు అతడు మందిరమునకు తుమ్మకరతో నిలువు పలకలు చేశాను ద లెంత్ ఆఫ్ ఈచ్ బోర్డ్ వాజ్ టెన్ క్యూబిట్స్ అండ్ ది విడ్త్ ఆఫ్ ఈచ్ బోర్డ్ ఏ క్యూబిట్ అండ్ హాఫ్ ఏ హాఫ్ పలక పొడుగు పదిమూరలు పలక వెడల్పు మూరడున్నర ఈచ్ బోర్డ్ టెనన్స్ ఫర్ బైండింగ్ వన్ టు అనదర్ దస్ ఈ మేడ్ ఫర్ ఆల్ ద బోర్డ్స్ ఆఫ్ ది టాబర్ నక్కల్ ప్రతి పలకకు ఒకదానికొకటి సమదూరము గల కుసులు కుసులు రెండు ఉండలు అట్లు మందిరం యొక్క పలకలన్నిటికీ చేశాను అండ్ హీ మేడ్ బోర్డ్స్ ఫర్ ది టాబర్ నక్కల్ ట్వంటీ బోర్డ్స్ ఫర్ ది సౌత్ సైడ్ కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఇరవై పలకలు ఉండునట్లు మందిరం నాకు పలకలు చేశాను మళ్ళీ చదువుదాం కుడివైపున అనగా దక్షిణ దిక్కున ఇరవై పలకలు ఉండునట్లు మందిరమునకు పలకలు చేశాను ఫార్టీ సాకెట్స్ ఆఫ్ సిల్వర్ హీ మేడ్ టు గో అండర్ ది ట్వంటీ బోట్స్ టూ సాకెట్స్ అండర్ ఈచ్ ఆఫ్ ది బోట్స్ ఫర్ ఇట్స్ టూ టెనన్స్ ఒక్కొక్క పలక క్రింద ఒక్కొక్క పలక క్రింద దాని రెండు కుసులకు రెండు దిమ్మలను ఆ ఇరవై పలకల క్రింద నలుబది వెండి దిమ్మలను చేసెను అండ్ ఫర్ ద అదర్ సైడ్ ఆఫ్ ది టాబర్ నకల్ ద నార్త్ సైడ్ హీ మేడ్ ట్వంటీ బోట్స్ ట్వంటీ బోట్స్ మందిరం యొక్క రెండవ ప్రక్కకు అనగా ఉత్తర దిక్కున ఇరవది పలకలను వాటి నలభై వెండి దిమ్మలను అనగా ఒక్కొక్క పలక క్రింద రెండు దిమ్మలను ఒక పలక క్రింద రెండు దిమ్మలను చేసెను అండ్ ది ఆర్ ఫార్టీ సాకెట్స్ ఆఫ్ సిల్వర్ అండ్ ది ఆర్ ఫార్టీ సాకెట్స్ ఆఫ్ సిల్వర్ టూ సాకెట్స్ అండర్ ఈచ్ ఆఫ్ ది బోట్స్ ఫర్ ద వెస్ట్ సైడ్ ఫర్ ద వెస్ట్ సైడ్ ఆఫ్ ది టాబర్నకల్ హీ మేడ్ సిక్స్ బోర్ట్స్ పడమటి దిక్కున మందిరం యొక్క వెనుక ప్రక్కను ఆరు పలకలు చేశాను ఈ ఆల్సో మేడ్ టూ బోర్ట్స్ ఫర్ ది టూ బ్యాక్ కార్నర్స్ ఆఫ్ ది టాబర్నకల్ వెనుక ప్రక్కను మందిరం యొక్క మూలలకు రెండు పలకలను చేశాను అండ్ దేవర్ కపుల్డ్ ఎట్ ది బాటమ్ అండ్ కపుల్డ్ టుగెదర్ ఎట్ ది టాప్ బై వన్ రింగ్ దస్ హీ మేడ్ బోత్ ఆఫ్ దెమ్ ఫర్ ద టూ కార్నర్స్ అవి అడుగున కూర్చబడి మొదటి ఉంగరము దాకా ఒకదానితో ఒకటి శిఖరమున కూర్చబడినవి అట్లు రెండు మూలల్లో ఆ రెండు పలకలు చేశాను మొలక్సా చౌదాం అవి అడుగున కూర్చబడి మొదటి ఉంగరము దాకా ఒకదానితో ఒకటి శిఖరమున కూర్చబడినవి అట్లు రెండు మూలల్లో ఆ రెండు పలకలు చేశాను సో దేర్ వర్ ఎయిట్ బోట్స్ అండ్ దేర్ సాకెట్స్ సిక్స్టీన్ సాకెట్స్ ఆఫ్ సిల్వర్ టూ సాకెట్స్ అండర్ ఈచ్ ఆఫ్ ది బోట్స్ ఎనిమిది పలకలు ఉండేను వాటి వెండి దెమ్మలు పదునారు దెమ్మలు ప్రతి పలక క్రింద రెండు దెమ్మలు ఉండాను ఎనిమిది పలకలు ఉండెను మళ్ళీ చదువుతున్నాను ఎనిమిది పలకలు ఉండేను వాటి వెండి దిమ్మలు పదహారు దిమ్మలు ప్రతి పలక క్రింద రెండు దిమ్మలు ఉండేను అండ్ హీ మేడ్ బార్స్ ఆఫ్ వుడ్ ఫైవ్ ఫర్ ది బోర్డ్స్ ఆన్ వన్ సైడ్ ఆఫ్ ది టావర్ నకల్ ఫైవ్ ఫర్ ది బోర్డ్స్ ఆన్ వన్ సైడ్ ఆఫ్ ది టావర్ నకల్ మరియు అతడు తుమ్మకర్రతో అడ్డకర్రలను చేశాను మందిరం యొక్క ఒక ప్రక్క మందిరం యొక్క ఒక ప్రక్క పలకకు ఐదు అడ్డకర్రలను ఫైవ్ బార్స్ ఫర్ ది బోర్డ్స్ ఆన్ ది అదర్ సైడ్ ఆఫ్ ది టాబర్ అండ్ ఫైవ్ బార్స్ ఫర్ ది బోర్డ్స్ ఆఫ్ ది టాబర్నకల్ ఆన్ ద ఫార్ సైడ్ వెస్ట్ వర్డ్ మళ్ళీ ఒకసారి చదువుదాం ఇంగ్లీష్లో ఫైవ్ బార్స్ ఫర్ ది బోర్డ్స్ ఆన్ ది అదర్ సైడ్ ఆఫ్ ది టాబర్నకల్ అండ్ ఫైవ్ బార్స్ ఫర్ ది బోర్డ్స్ ఆఫ్ ది టాబర్ ఆన్ ద ఫార్ సైడ్ వెస్ట్ వర్డ్ మందిరం యొక్క రెండవ ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను పడమటి వైపున మందిరం యొక్క వెనుక ప్రక్క పలకలకు ఐదు అడ్డకర్రలను చేశాను అండ్ హీ మేడ్ ది మిడిల్ బార్ టు పాస్ త్రూ ది బోర్డ్స్ ఫ్రమ్ వన్ ఎండ్ టు ది అదర్ పలకల మధ్య నుండి నడిమి అడ్డకర్రను ఈ కొన నుండి ఆ కొన వరకు చేరియుండ చేశాను He overlaid the boards with gold, made their rings of gold to be holders for the bars and overlaid the bars with gold. ఆ పలకలకు బంగారు రేకులు పొదిగించి వాటి అడ్డకర్రలుండి వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకు బంగారు రేకులను పొదిగించెను మళ్ళీ చదువుకుందాం ఆ పలకలకు బంగారు రేకులు పొదిగించి వాటి అడ్డకర్రల నుండి వాటి ఉంగరములను బంగారుతో చేసి అడ్డకర్రలకు బంగారు రేకులను పొదిగించను అండ్ హీ మేడ్ ఏ వెయిల్ ఆఫ్ బ్లూ పర్పుల్ అండ్ స్కార్లెట్ థ్రెడ్ అండ్ ఫైన్ ఓవెన్ లినెన్ ఇట్ వాజ్ వర్క్డ్ విత్ అన్ ఆర్టిస్టిక్ డిజైన్ ఆఫ్ చెరు బిమ్ మరియు అతడు నీల ధూమర రక్తవర్ణములు గల అడ్డ తెరను పేనిన సన్ననారతో చేసెను చిత్రకారుని పని అయిన గల దానిగా దాని చేశాను మళ్ళీ చదువుదామా మరియు అతడు నీల ధూమ్ర రక్తవర్ణములు గల అడ్డ తెరను పేనిన సన్ననారతో చేశాను చిత్రకారుని పని అయిన గల దానిగా దాని చేశాను హీ మేడ్ ఫర్ ఇట్ ఫోర్ పిల్లర్స్ ఆఫ్ వుడ్ అండ్ overlaid them విత్ గోల్డ్ విత్ దేర్ హుక్స్ ఆఫ్ గోల్డ్ అండ్ ఈ క్యాస్ట్ ఫోర్ సాకెట్స్ ఆఫ్ సిల్వర్ ఫర్ దెమ్ దాని కొరకు తుమ్మకర్రతో నాలుగు స్తంభములను చేసి వాటికి బంగారు రేకులను పొదిగించెను వాటి వంకులు బంగారువి వాటి కొరకు నాలుగు వెండి దిమ్మలను పోతపోసెను ఈ ఆల్సో మేడ్ ఏ స్క్రీన్ ఫర్ ది టావర్ నక్కల్ డోర్ ఆ బ్లూ పర్పుల్ అండ్ స్కార్లెట్ థ్రెడ్ అండ్ ఫైన్ ఓవెన్ లినెన్ మేడ్ బై ఎ వీవర్ మరియు అతను గుడారపు ద్వారము కొరకు నీల ధూమ్ర రక్తవర్ణములు గల పేనిన పేనిన సన్ననారతో బుటా పని అయిన అడ్డతెరను చేసాను అండ్ ఇట్స్ ఫైవ్ పిల్లర్స్ విత్ దెర్ హుక్స్ అండ్ హీ ఓవర్లేడ్ దేర్ క్యాపిటల్స్ అండ్ దేర్ రింగ్స్ విత్ గోల్డ్ బట్ దేర్ ఫైవ్ సాకెట్స్ వర్ బ్రాంజ్ దాని ఐదు స్తంభములను వాటి దిమ్మలను చేసి వాటి బోధెలకు వాటి పెండె బద్దలకును బంగారు రేకులను పొదిగించను వాటి ఐదు దిమ్మలు ఎత్తడివి దాని ఐదు స్తంభములను వాటి దిమ్మలను చేసి వాటి బోధెలకు వాటి పెండే బద్దలకును బంగారు రేకులను పొదిగించెను వాటి ఐదు దిమ్మలు ఎత్తడివి ఇంతటితో ఈ అధ్యాయం ముగిసింది దేవుని చిత్తం అయితే మరల మనం నెక్స్ట్ అధ్యాయంలో కలుసుకుందాం దయచేసి ప్రతిరోజు బైబిల్ చదవండి వీలైతే ఇంగ్లీషు తెలుగులో కలిపి చదవండి అప్పుడు ఇంకా బైబిల్ మీకు బాగా అర్థమవుతుంది అలాగే మీకు భాషా జ్ఞానం కూడా పెరుగుతుంది దేవుడు మనకి సహాయం చేయనుగాక ఆమె